Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నారాయణపేట మగనూరు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో పురుగులు వచ్చి ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. అయినప్పటికీ అధికారుల్లో చలనం రాలేదు. మళ్లీ వండిన అన్నంలో కూడా పురుగులు వచ్చాయని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. మళ్లీ వంట వండి విద్యార్థులకు సాయంత్రం భోజనం పెట్టడంతో మధ్యాహ్నం ఆకలితో అలమటించిన విద్యార్థులు బీఆర్ఎస్ నేత చిట్టెం రామ్మోహన్ రెడ్డి బియ్యం తెప్పించాక విద్యార్థులకు అందిన భోజనం.
నా పేరు నందిని, 10వ తరగతి బి సెక్షన్ చదువుతున్నా. నిన్న ఫుడ్ పాయిజన్ అయినందువలన కొంచెం ప్రాబ్లం అయింది పిల్లలకి. 6వ తరగతి పిల్లలు, 7వ తరగతి పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయింది ఆ పిల్లలకి. అంటే నిన్న అయినందుకు నిన్న బియ్యం అట్లే ఉండే, మళ్ళీ మధ్యాహ్నం వండిండ్రు కానీ మళ్ళీ అదే రిపీట్ అయింది. మళ్ళీ ఇప్పుడు 4 అవుతుంది టైము, అదే వండి మళ్ళీ చిట్టెం రామ్మోహన్ సార్ గారు మళ్ళీ తెప్పించారు బియ్యం రైస్ తెప్పించి ఇప్పుడు చేపించారు. టైం 4 అవుతుంది, ఇప్పుడు తింటుండ్రు పిల్లలు.
మధ్యాహ్నం ఎందుకు తినలే?
మధ్యాహ్నం పురుగులు వచ్చినందుకు తినలేదు సార్.
అందరు దాంట్లోకి వచ్చినా?
అందరికి వచ్చినాయి.
నా పేరు నాని, నేను 6th class చదువుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం భోజనం ప్రకటించడం వల్ల పురుగులు వచ్చాయి. అందులో పురుగులు బియ్యం బియ్యం కావడంతో పిల్లలు ఎవరు తినలేదు, నేను కూడా తినలేదు. అందుకే మళ్ళీ అన్నం చేయాలని చెప్తున్నాం. కానీ ఇంకా టైం 4 అవుతుంది, ఇంకెవరు చేయలేదు. ఆకలేస్తుంది.
నిన్న కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది కదా మీ స్కూల్లో, ఏం జరిగింది?
అవును సార్. అన్నం గుడ్డు తినడం వల్ల జరిగింది sir.
Akash, I study 10th class. నిన్న ఫుడ్ పాయిజన్ వల్ల చాలా మంది హాస్పిటల్ గురయ్యారు కదా. మళ్ళీ ఈరోజు ఏమైందంటే మళ్ళీ చేసిర్రు, మళ్ళీ అదే రిపీట్ అయింది. కలెక్టర్ అందరు వచ్చేసారు, మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. మళ్ళీ రిపీట్ చేసిర్రు, మళ్ళీ అదే విధంగా ప్లేట్లో పురుగులు రావడం అవి రావడం అని జరిగింది. అందువలన ఈరోజు సార్ మళ్ళీ ఏమంటారు, చిట్టెం రామ్మోహన్ రెడ్డి సార్ గారు చెప్పించారు సార్. ఇప్పుడు చిట్టెం రామ్మోహన్ రెడ్డి సార్ తెప్పించారు సార్ రైస్.
ఎవరు తెచ్చిండ్రు?
ఇప్పుడు చేపిస్తున్నారు సార్. దీనివల్ల మీరు కొద్దిగా అన్నీ తెలుసుకొని పరిష్కరించాలని కోరుతున్నాం సార్.
ఇంతవరకు టైం 4 అవుతుంది కదా, తినలే కదా
4 అవుతుంది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఆకలి ఉన్నారు. మళ్ళీ సార్ చిట్టెం రామ్మోహన్ రెడ్డి సార్ తెప్పించిండు. ఇప్పుడు ప్రజెంట్ రైస్ చేసారు సార్, తినడానికి అన్నారు.
రైస్కి అందరికీ.